Okay, and it is completely coolest dog. మనకు వెదర్ కూడా సేమ్ ఏసీ టెంపరేచర్లో ఉండాలి. మనకు మేటింగ్ వచ్చేసి minimum like one year one ఇయర్లో అవ్వచ్చు, one year stud male. But మనకు పప్పీస్ కూడా మనకు ఫైవ్ టు సిక్స్ పప్పీస్ వరకు వస్తాయి. కరెంట్లీ ఇప్పుడు మన హైదరాబాద్లో ఒక మేల్ అయితే ఉంది యాజ్ ఆఫ్ నో షోస్లో చూసుకున్నట్లయితే. But we do have other dogs also for Newfoundland in Hyderabad. So we to see. జనరల్గా ఇలాంటి జాయింట్ బ్రీడ్స్ తీసుకునేటప్పుడు పప్పీ సైజ్లో తీసుకుంటేనే మనకు గుడ్ బెస్ట్ అనమాట. ఎందుకంటే జాయింట్ బ్రీడ్స్ యొక్క టెంపర్మెంట్ని కంట్రోల్ చేయాలంటే మనకు తొందర అడల్ట్ స్టేజ్లో కుదరదు. సో మన పప్పీ స్టేజ్లో తీసుకుంటే దాని సోషలైజేషన్ కానీ దాని ఫ్రెండ్లీ నేచర్ వల్ల ఉంటుందన్నమాట. ఓనర్ ఎలా ఎలా తీసుకుంటారో అలాంటి బిహేవియర్స్ కూడా మనకు డాగ్స్లో కూడా కనిపిస్తాయి అనమాట. సో కేర్ అనేది important from puppy stage. So మనం ఎంత కేర్ఫుల్గా పప్పీ స్టేజ్లో తీసుకుంటే అది జాయింట్ బ్రీడ్ అంత గ్రోత్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ జాయింట్ బ్రీడ్స్ అనేది మనకు ఈజీ గ్రోత్ అనమాట. మనకు చూసుకుంటే మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ డేస్లోనే మనకు వెయిట్ అనేది పుట్టప్ అయిపోతుంది అనమాట. తొందరగా గ్రోత్ అవుతాయి, ఒక స్టేజ్ వరకు గ్రో అయిపోతాయి ఈ జాయింట్ బ్రీడ్స్. దాని తర్వాత గ్రోత్ అనేది స్లోలా ఉంటుంది అనమాట, ఇంక్రిమెంట్.